రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే ఇక్కడ భక్తుడు తాను విపరీతమైనటువంటి కష్టాలలో ఉన్నప్పుడు, అనేక బాధలు పడుతూ ఉన్నప్పుడు, అనేక మంది తన మీద అన్యాయంగా లేచినప్పుడు దేవునికి మొరపెట్టుకుంటున్నటువంటి కీర్తనలోని భాగమన్నమాట. ఆయన జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షించు, నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయింది అని ఈ యొక్క గ్రంథంలో, ఈ యొక్క అధ్యాయంలో అతను మొర్రపెట్టడం కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము మంచి పనులు చేసినా ఎదుటివారు అసూయ చేత మన మీద కోపము చూపిస్తారు. మనం ఇతరులకు చేసినటువంటి మంచి వేరొకరికి అది వారికి అన్యాయంగా కనిపించవచ్చు, లేక దానివల్ల వారు అసూయ చెందవచ్చు. దాని ద్వారా నీ మీద అకారణంగా పగ పెంచుకొని నిన్ను ఏ రీతిగా నాశనం చేద్దామా అని కూడా జనములు చూస్తూ ఉంటారు. మరి అలాంటి వారి గూర్చి తప్పించమని భక్తుడు ఈ కీర్తనలో దేవునికి మొర్రపెట్టుట మనం చూడవచ్చు. వారందరూ నిర్నిమిత్తముగా ఈయన మీదకి వచ్చారంట. ఈయన ఏ కీడు వారికి తలపెట్టకపోయినా సరే వారు వీరి ఇతని పైన అన్యాయంగా నిందలు మోపి అన్యాయంగా ఇతన్ని నాశనం చేయాలని అనేక కపటోపాయములు పన్నుతూ ఉన్నారంట. మనకు కూడా ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురవటము సర్వసాధారణమే. కాబట్టి మనము కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఉత్తరమిస్తాడు అని ఈ భక్తునిలాగా నమ్మకము, విశ్వాసము కలిగి ఉండాలి. ఈయనేమంటున్నాడు? అనుకూల సమయంన నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఏది అనుకూల సమయము? నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినమని ప్రభు క్రొత్త నిబంధనలో మనకు చెప్తున్నాడు కదా. నీవు ఎప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడే అనుకూల సమయము. కాబట్టి చాలామంది ప్రార్థనకు ఈ సమయం పెట్టుకుందాము, ఇప్పుడు ప్రార్థన చేద్దాము అనుకుంటూ ఉంటారు. ప్రార్థన చేయకుండానే ఆ దినము గడిచిపోతూనే ఉంటుంది. అందుకే దేవునికి ప్రార్థన చేయటానికి కాలములు, సమయములు, ముహూర్తములు ఏమీ చూసుకోకూడదు. నీకు ఎప్పుడు ఆ ప్రార్థన చేయాలనిపిస్తే అప్పుడు నీవు ప్రార్థన చేయి. ఎలాగూ నీవు ఆయనకు మొర్ర పెట్టాలనుకుంటావా, వెంటనే ఆ మొర్ర ఆయన సన్నిధికి చేరేలాగా త్వరపడు. అంతే తప్ప అనుకూల సమయం ఇదా కాదా అని నీవు చూచుట అనేది వ్యర్థము. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి నీకు ఎప్పుడు ఆ బాధతో నీ హృదయం కృంగిపోయిందా, వెంటనే ప్రార్థన చేయటానికి వెళ్ళు. నీ యొక్క బాధ అంతా తొలగిపోయి నెమ్మది, ప్రశాంతత నీ హృదయంలో దేవుడు కలుగజేస్తాడు. అదేవిధముగా ఆయన ప్రార్థించే వారందరికీ కూడా ఆదరణ కలిగించేటువంటి దేవుడు కదా. మరి ఆ రీతిగా ఆయన కాపాడతాడు, ప్రతి ప్రార్థన అంగీకరిస్తాడు. ఏ సమయంలోనైనా సరే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. రాత్రి అయిపోయింది కదా దేవుడు నిద్రపోతాడేమో అనుకోవటానికి లేదు. ఆయన మనలను కాపాడేవాడు, కునుకడు, నిద్రపోడు. ఇరవై నాలుగు గంటల్లో నీవు ఎప్పుడు ప్రార్థన చేసినా సరే నీ ప్రార్థన చెవియొగ్గి ఆలకించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు కారణాలు వెతుక్కోవద్దు, ప్రార్థించటానికి సంశయించవద్దు. అపవాది చేసేటువంటి మోసము అదే. నిన్ను ప్రార్థన చేయనీయకుండా ఏదో ఒక రీతిగా ఆటంకపరచటమే వాడి లక్ష్యము. ఎందుకంటే నీవు ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ సర్వశక్తిమంతుడు నిన్ను బయటకు తీసుకొని వస్తాడు. కాబట్టి అది వాడికి ఇష్టముండదు. నువ్వు ఆ ఊబిలోనే కూరుకొని పోయి ఆ కష్టాలలోనే, ఆ నష్టాలలోనే, ఆ శ్రమలలోనే జీవితకాలము కొనసాగించి ఎలాంటి ఆశీర్వాదము చూడకుండా ఉండాలి అనేది అపవాది యొక్క ప్రయత్నము. కాబట్టి మనమందరము కూడా వాడి యొక్క వలల్లో పడవద్దు. వాడు ఒడ్డిన ఉరిలో మనము పడకుండా తప్పించుకోవాలి అంటే ప్రార్థన ఏ సమయమందైనా సరే ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే ఇంకా మంచిది. ప్రతి పరిస్థితికి నీవు ప్రార్థిస్తున్నావా, అది ఎంతో మేలైనది, నీకు క్షేమకరమైనది. ఎందుకంటే మన దేవుడు తన యొక్క కృపా బాహుల్యమును చాపుతాడంట. ఆయన రక్షణ సత్యమును బట్టి మనకు జవాబిస్తాడు, ఉత్తరమిస్తాడంట. మన ప్రతి ప్రార్థనకు ఆయన రక్షణ ఉంటుంది, ఆయన సత్యం ఉంటుంది, ఆయన కృపా బాహుల్యము అంటే ఆయన చాచిన చేతితోటి తన యొక్క కృపను విస్తరింపజేస్తూనే ఉంటాడంట. కాబట్టి మనము ప్రార్థన చేయటానికి సంశయించవద్దు. అపవాది చెప్పేటువంటి మోసపు మాటలు కానీ వాడి తంత్రములలో కానీ పడిపోయి ప్రార్థన చేయుట మానవద్దు. విసుగక ప్రార్థన చేయమన్నాడు, ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు, కన్నీరు విడిచి ప్రార్థన చేయమన్నాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయమన్నాడు, ఉపవాసముండి ప్రార్థన చేయమన్నాడు. అందుకే ప్రార్థన అంత శక్తివంతమైనది. ప్రార్థన కాడులను విరగగొడుతుంది, ప్రార్థన బంధకాలు విడిపోయేలాగా చేస్తుంది, ప్రార్థన నీ కట్లను తెంపుతుంది, నీ యొక్క మార్గంలో అడ్డుగా ఉన్న ప్రతి కొండను తొలగించి వేసేదే ప్రార్థన. అంత శక్తివంతమైనటువంటి ప్రార్థనను ఏ ఒక్కరూ కూడా నిర్లక్ష్యము చేయకూడదు. విశ్వాసికి ముఖ్యముగా కావలసింది ప్రార్థనే.
మోకాళ్ళుని ప్రార్థన చేయగలిగావా? మంచిది. లేదా నీకు ఆరోగ్యం సహకరించట్లేదా? నీవు కూర్చున్న ప్రాంతంలోనే ప్రార్థన చేసుకో. లేక నీవు మంచం మీద పరుండి లేవలేని స్థితిలో ఉన్నావా? ఆ పడక స్థితిలోనే ప్రార్థన చేసుకో. దేవుడు తప్పక ఆలకిస్తాడు. అనేక ఉదంతాలు మనము చూసి ఉన్నాము. మరి లేవలేని స్థితిలో ఉన్నవారు, మరణానికి సమీపంలో ఉన్నవారు, వారు లేచి మోకాళ్ళుని ప్రార్థన చేయగలరా? లేదు కదా. అయినా వారు అక్కడ గనక మొర్ర పెడితే, ఆ మంచము మీదే మొర్ర పెడితే, వారి యొక్క ఆ స్థానములోనే ఉండి మొర్ర పెడితే దేవుడు ఆలకిస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు, అంగీకరిస్తాడు, విడుదలను వెంటనే పంపిస్తాడు. కాబట్టి ఎంత శక్తివంతమైన ప్రార్థనను ఏ ఒక్కరము నిర్లక్ష్యము చేయకుందుముగాక. మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ వారి యొక్క ప్రార్థనా జీవితంలో స్థిరమైన మనస్సాక్షిని కలిగి ఎల్లప్పుడూ ప్రభువుకు ప్రార్థన చేయువారిగా, సమయమును చూసుకోకుండా, పరిస్థితిని చూసుకోకుండా మరి ప్రార్థన చేయుదుముగాక. అలాంటి ప్రార్థనాత్మ మనందరి మీద ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవుడా, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, నీ యొక్క కృప ఎంతో విస్తారమైనది. నీవు నీ చాచిన బాహువు చేత, నీ యొక్క రక్షణ చేత, నీ సత్యముతో మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతున్నటువంటి దేవుడవు. మా ప్రార్థనలు అంగీకరిస్తున్న వాడవు. అవునయ్యా, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన మా జీవితాలలో ఎలాంటి విజయాలు తీసుకొని వస్తుందో నాయనా, నీవు నీ భక్తుల జీవితాలను ఉదాహరణలుగా మాకు చూపించి నీ వాక్యం ద్వారా మాకు తెలియపరిచావు. మరి ఒక దినము ఈ యొక్క గొప్ప వాక్యమును మాకు ఇచ్చిన విధానమును బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, అద్భుత రీతిగా మేమందరము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎక్కడ వింటున్నా, ఏ సమయంలో వింటున్నా సరే ఆ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గుర్తెరిగి తాము ఎలాంటి స్థితిలో ఉన్నా మొర్రపెట్టే హృదయాలను ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతనంగా మీరు అనుగ్రహించండి. ఆ మనస్సాక్షిని బలముగా నాటించండి. అవునయ్యా, అపవాది ప్రార్థన చేయకుండా అడ్డుబండలు వేస్తూ ఉంటాడు. ఏదో ఒక రీతిగా ప్రార్థనా జీవితాన్ని చెడగొట్టడమే వాడి పని. దాని ద్వారా నీ కృపను పొందుకోకుండా, నీవిచ్చిన రక్షణను కాపాడుకోకుండా, నీ సత్యములో, నీ నీతిలో, పరిశుద్ధతలో ఎదగకుండా చేయటమే వాడి పని. అయితే ఈ దినమున నీ వాక్యం ద్వారా మా యొక్క చెవులను తెరవజేశావు, మా కన్నులకున్న పొరలను తొలగించావు. కాబట్టి ఎలాంటి సమయంలోనైనా మేము ప్రార్థించేటువంటి ప్రార్థనాత్మను మా మీద కృమ్మరింపజేసి సమయమందైనా అసమయమందైనా సరే ప్రార్థించే వారముగాను, మా యొక్క స్థితిగతులను చూసుకోకుండా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు మొదట వచ్చి ప్రార్థన చేసేవారముగాను ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వారిలో నూతన ఆత్మను, ప్రార్థన ఆత్మను మీరు ప్రవేశపెట్టి ఆ ప్రార్థనా జీవితాన్ని కడ వరకు కొనసాగించటానికి నీ ఉన్నతమైన కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.